కొంచెం సైడ్ అన్నా.
విశ్వవేదాః స్వస్తి నస్తాష్టో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. బ్రువంతే రాజా వరుణో బ్రువం దేవో బృహస్పతిః బ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువం. యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. జాయమానాన్నాం కేతురుషామేంద్రఘ్నే భాగం దేవేభ్యో విదదాధ్యాయంతు చంద్రమాచరతి దీర్ఘమాయుః. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః సంధ్యాదం చక్రకేశ ప్రభానాభాయ. ఓం పట్పర బ్రహ్మణే పరం జ్యోతిషే సహస్రారవం పట్. సుదర్శనాయ విద్మహే సహస్రచక్రాయ ధీమహి తన్నో సుదర్శన ప్రచోదయా. ధ్రువం దేవో బృహస్పతిః బ్రువంత ఇంద్రసాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రికం స్మరామి. సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
నమస్కారం, నా పేరు అదితి. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ ఐఏఎస్ ఆఫీసర్ని. ఆ, నేను ఈరోజు కడప జిల్లాలో జాయింట్ కలెక్టర్గా బాధ్యత తీసుకున్నాను. ఇంతకుముందు నేను ఆ, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో మున్సిపల్ కమిషనర్గా దాదాపు ఆరు నెలల పనిచేశాను. అంతకుముందు నేను ఆ, మొదటిగా విశాఖపట్నం జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఆ, విజయవాడ జిల్లా విజయవాడ ఆ, సబ్ డివిజన్లో సబ్ కలెక్టర్గా దాదాపు ఆ, ఆ, పద్నాలుగు ఆ, నెల పనిచేశాను. ఇప్పుడు ఈరోజు ఆ, కడప జిల్లాకి రావడం, జాయింట్ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఆ, ప్రజాప్రతినిధులతో, ప్రజలతో, ఇక్కడ ఉన్న సిబ్బందితో మన జిల్లా అభివృద్ధి కోసం ఆ, కలిసి వాళ్ళ సమన్వయాలతో పనిచేయాలనుకుంటున్నాను. Thank you. ముందు అంటే section A B A to H.
ఏడి అయ్యింది వేణుగోపాల్.
Okay, సరే, వన్ బై వన్ సెక్షన్ వారీగా పిలుస్తాను. ఒకసారి జస్ట్ I go through. అచ్చా, you will be.